Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను meesho నుంచి తీసుకున్న L shape kitchen stand rack review వీడియోను మీతో పాటు షేర్ చేస్తున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేనైతే దీన్ని meesho నుంచి తీసుకున్నానండి, మా కిచెన్లోకి కార్నర్లో యూజ్ అవుతుందని. బట్ క్వాలిటీ అయితే నాకు అంతగా అనిపించలేదు. ఒక సైడు కరెక్ట్గా లేదు, కింద లెగ్ దగ్గర. అలాగే ఏదైనా పెడితే కూడా అది స్టెబిలిటీగా ఉండట్లేదు, స్టాండర్డ్గా అనిపించలేదు నాకైతే. ఇలా మూవ్ చేస్తే ఇలా అటు ఇటు మూవ్ అవుతుందన్నమాట. నాకైతే అంతగా నచ్చలేదు, సో దీన్ని Return పెట్టేశాను. మీరు ఎవరైనా ఇలాంటి మంచి ప్రోడక్ట్ తీసుకున్నారా దీనికంటే బెటర్గా ఉంటే సజెస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.